రియాక్ట్ కాకపోతేనే ఎక్కువ డేంజర్ ఉండే అవకాశం ఉంది పవన్ కళ్యాణ్కి. ఎలాగంటే సామాజిక వర్గం వైపు నుంచి తీవ్రమైన అసంతృప్తి పెరిగి బయటకు వచ్చేస్తుంది సాధ్యమైనంత తొందరలోనే. ఎందుకు అంటే అసలు జనసేన ప్రైడ్ కానీ పవన్ కళ్యాణ్కి పొలిటికల్ రిలవెన్స్ రావడానికి కానీ కారణమే చిరంజీవి అనేది ఓపెన్ సీక్రెట్ కదా. మరి అలాంటి చిరంజీవి మీద ఇలాంటి కామెంట్ చేస్తే నేరుగా ఆయనే డిఫెండ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
ఎవడు అడిగాడు గట్టిగా
పార్టీ వైపు నుంచి కానీ నీ వైపు నుంచి కానీ డిఫెండ్ చేయలా అని ఆ సామాజిక వర్గం కనుక మాట్లాడితే సమాధానం చెప్పడానికి ఏముంటుంది పవన్ కళ్యాణ్కి మాత్రం కదా. అలాంటి సిచ్యువేషన్ వస్తే కనుక సామాజిక వర్గంలో భిన్న వాదనలు రావడమే కాదు, పవన్ కళ్యాణ్కి జనసేనకి వ్యతిరేకంగా ఆర్గ్యుమెంట్ బిల్డ్ అవటానికి ఇది ఒక స్టార్టింగ్ పాయింట్ అవుతుంది. తర్వాత పవన్ రాజకీయ ప్రయోజనాల కోసం, అధికారంలో భాగస్వామిగా ఉండటం కోసం తనకి వెన్నుదన్నుగా మూల స్తంభంగా అసలు తల్లి వేరులా ఉన్న చిరంజీవి ప్రతిష్టకి సవాలు ఎదురైనా కానీ రియాక్ట్ కాలా అనే ముద్ర జనసేన భవిష్యత్ ప్రాస్పెక్ట్స్ని హంట్ చేసే అవకాశం ఉంటుంది.